మీ అందరికీ ముగింపు వాక్యాలుగా నేను ఒకటే భరోసాతో మిమ్మల్ని ఇంటికి పంపిస్తున్నాను. దశాబ్ద కాలం మీరు నాకు ఇవ్వండి. మిమ్మల్ని నాయకులుగా దేశ నిర్మాణంలో మిమ్మల్ని కీలకమైన వ్యక్తులుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ ధైర్యంతో ఇంటికి వెళ్ళండి. దసరా నుంచి దశమికి మీరు ఆయుధ పూజ చేయండి, ఆయుధం పట్టుకోండి, మన రోడ్ల మీదకి వెళ్తున్నాం. బలంగా దేశ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం, దేశాన్ని బలోపేతం చేయడం కోసం మనస్ఫూర్తిగా కలిపి అడుగులేద్దాం. ఈ దీంట్లో భాగంగా మళ్ళీ మరోమారు చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ 15 సంవత్సరాల స్థిరత్వం కావాలి పాలనలో. ఈ కూటమి చాలా బలంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దానికి కృషి చేయాలి, కృషి చేద్దాం. చిన్నపాటి తప్పులు ఒప్పులు ఏదైనా ఉంటే దాన్ని నేను కూర్చొని ప్రత్యేకించి అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, వారి తెలుగుదేశం పార్టీతో కూడా మాట్లాడి ఏదైనా తప్పు ఒప్పులుంటే సరిదిద్దే కార్య బాధ్యత కూడా నేను ముందుండి నేను తీసుకుంటాను. ఆ మాట మీకు ఇస్తున్నాను. అంతేగాని చిన్నపాటి కోపతాపాలతోటి మనం ఏదైనా తప్పులు చేస్తే ప్రజలు నష్టపోతారు, రాష్ట్రం నష్టపోతుంది, తద్వారా దేశం నష్టపోతుంది. మళ్ళీ అరాచక పాలన, చీకటి రోజులు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కలిసికట్టుగా ఒకటే నినాదంతో ముందుకెళ్దాం, దేశం బాగుండాలి నినాదంతో ముందుకెళ్దాం. సో మీ అందరికీ మరోమారు క్షేమంగా ఇంటికి వెళ్ళండి. మీ పెద్దలకి నా నమస్కారాలు తెలపండి. ఆడపడుచులు మీరందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మీ పిల్లలకి ప్రతి ఒక్కరికి నా ప్రేమపూర్వకమైన ఆశీస్సులు తెలియజేయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా నుంచి వచ్చిన జన సైనికులందరికీ కూడా మీరు క్షేమంగా మీ మీ గమ్యస్థానాలు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకసారి జాతీయ వందనంతో మనం జాతీయ వందనం రాబోతుంది. జాతీయ గీతానికి ఒకసారి వందన సమర్పణ చేసి అందరం నుంచోండి, దయచేసి అందరం నుంచోండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब।